Anakapalli జిల్లా రాజయ్యపేటలో బల్క్ డ్రగ్ పార్కు వ్యతిరేకంగా మత్స్యకారులు ఉద్యమానికి బీసీవై అధినేత Ramachandra Yadav మద్దతు తెలిపారు. మత్స్యకారులు కేసులకు భయపడవద్దని, వారికి తాను అండగా ఉంటానని అన్నారు. విశాఖకు Google Data Center వస్తుందని ఎంతో గొప్పగా చెబుతున్నా సముద్రంలో కేబుల్ వేస్తే ఆ ప్రాంతాన్ని నో షిప్పింగ్ జోన్గా ప్రకటిస్తారని Ramachandra Yadav అన్నారు. అదే జరిగితే మత్స్యకారులు పొట్ట కొట్టేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇంతకు ముందే పూర్తిగా నేను స్పష్టం చేయడం జరిగింది. ఏది ఏమైనా, ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎన్ని వేధింపులు వచ్చినా, ఎన్ని కుట్రలు చేసినా మీకు న్యాయం జరిగేంత వరకు నేను అండగా ఉంటాను. బీసీవై పార్టీ జెండా మీకు అండగా ఉంటుంది. మీ పైన ప్రభుత్వం చేస్తున్న ఈ కుట్రలను తరిమి కొట్టేంత వరకు, ఇక్కడ మీ మనోభావాలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేయదలచిపెట్టిన బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీని వెనక్కి పంపించేంత వరకు, ఆ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకునేంత వరకు మీ తరపున నేను పోరాటం చేస్తాను. మీరు ధైర్యంగా ఉండండి. ఎలాంటి బెదిరింపులకు కానీ తప్పుడు కేసులకు కానీ ఏ ఒక్కరూ భయపడాల్సిన పని లేదు. న్యాయపరంగా మీకు పూర్తి స్థాయిలో నేను అండగా ఉంటాను. అదేవిధంగా తొందరలో ప్రభుత్వము చేసిన తను చేసిన తప్పుని సరిదిద్దుకొని మీకు న్యాయం చెయ్యనట్టయితే ఉద్యమాన్ని తీవ్రతరం చేద్దాము. దీనిపైన ఎంత దూరం వెళ్ళడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. అవసరమైతే ఈ సమస్య గురించి కేంద్ర ప్రభుత్వ పెద్దలతో కూడా మాట్లాడి మీకు న్యాయం జరిగే విధంగా చూస్తాను. పూర్తి స్థాయిలో మీ సమస్య తీరేంత వరకు బీసీవై పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి మీ అందరికీ మరొకసారి మాటిస్తూ, మరొకసారి మీరు నాకు కల్పించిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.